తల లేని మొండెంగా చేస్తున్న ఉపాధి హామీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని మేము ఈరోజు ఈ యొక్క చట్టానికి సంబంధించిన పత్రాలను ధ్వంసం చేయడం, కాలబెట్టడం జరిగింది. దీనిని వెంటనే ఉపసంహరణ చేసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఉపాధి హామీ చట్టం అమలును యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా గాంధీ ఉపాధి అనే తేడా లేకుండా ఈ యొక్క చట్టాన్ని నిర్వీర్యం చేయాలని ఒక రోజు రోజుకు క్షీణించి ఈ యొక్క పార్లమెంటులో ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరుగుతున్నది. కావున ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వెంటనే వీటిని ఉపసంహరించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ రాబోయే రోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వర్లరాజు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.